హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మన కొత్త పెన్షన్ పథకం కింద, ఆసరా చేయూత పథకం కింద వచ్చేసి మనకైతే నెల ఆఖరి అయిపోయింది కాబట్టి ఏ రోజు ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే 4016 రూపాయలు, అలాగే వచ్చేసి మనకైతే వికలాంగులు సోదరులకు వచ్చేసి 6016 రూపాయలు మొత్తంగా మన తెలంగాణలో ఎప్పుడు ఇస్తారని చాలామంది ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఈరోజు డేట్ కనుక చూసుకుంటే మార్చి 2వ తారీఖు కాబట్టి మన తెలంగాణలో ఉన్న పెన్షన్దారులకైతే ఈసారి వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగానే కొత్త పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు కాబట్టి ఏ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ముందుగా వృద్ధులకు వస్తాయా లేదా వికలాంగులకు, ఒంటరి మహిళలకు అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి మన ఆసరా పెన్షన్దారులు ఈ రోజున మనకి సీతక్క గారు అప్డేట్ చెప్పిన ప్రకారంగా ఎంతమందికి అయితే వస్తుందో అనే విషయాలు వచ్చేసి ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అలాగే ఈ వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా 3 లక్షల మంది దాకా ఉన్నారు విషయం మన అందరికీ తెలిసిందే కదా. సో ఈ 3 లక్షల మందికి గతం నుంచి ఏదైనా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల అవుతాయా లేదా అని చాలామంది ఆశతో ఎదురైతే చూసేవారికి మనం ప్రభుత్వం తరపున ఎలాంటి రెస్పాన్స్ అనేది రావడం అయితే లేదండి. సో ఈసారైనా వస్తుందేమో 2025లో, ఇప్పుడు జనవరి అయిపోయింది, ఫిబ్రవరి కూడా అయిపోయింది కాబట్టి ఫిబ్రవరి నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా మార్పులు చేస్తారేమో అని చెప్తే మనకైతే మార్పులు అయితే చేస్తున్నట్టు మనకి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగుల సోదరులకి 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడానికి అయితే ఒప్పుకున్నట్టు మనకి సీతక్క గారు అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. మొత్తానికి వచ్చేసి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ముందుగా చూసుకుంటే రేపు సోమవారం రోజు మార్చి 3వ తారీఖు కాబట్టి ముందుగా తెలంగాణలో ఉన్న వృద్ధులకైతే ముందుగా వచ్చేసి 4016 రూపాయలు విడుదల చేయడం అయితే జరుగుతుందండి. వికలాంగుల సోదరులకు వచ్చేసి మనకి 5వ తారీఖున మొత్తంగా ఒక 3 రోజుల్లో పూర్తి స్థాయిలో మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మందికి అయితే డబ్బులు అయితే జమ అవుతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో రేపు ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మధ్యాహ్నం తర్వాత ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్ని మీరైతే చెక్ చేసుకోండి. 4016 రూపాయలు వచ్చేసి వృద్ధులు కానీ ఒంటరి మహిళలకు వచ్చి ఉంటాయి. వికలాంగులు సోదరులకు వచ్చేసి 6016 రూపాయలు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చి ఉంటాయి కాబట్టి ఒక్కసారి వెళ్ళి మీరైతే చెక్ చేసుకోండి. అలాగే వచ్చిన తర్వాత మాత్రం మీరైతే వీడియో కింద కామెంట్ చేసి మనకైతే చెప్తే మీ తోటి మిత్రులు కూడా మన వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఒకవేళ మనకి డబ్బులు వచ్చిన తర్వాత నాకు మెసేజ్ ఏమైనా వస్తే మాత్రం మీకైతే స్క్రీన్ షాట్ అనేది మన ఛానల్లో ఒక కమ్యూనిటీ పోస్ట్ ద్వారా చెప్పడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.